నేషనల్ పార్క్ తీసుకురావడం ద్వారా, ఎకో సెన్సిటివ్ జోన్ తీసుకోవడం ద్వారా ఆదివాసీ ప్రాంతానికి, ముఖ్యంగా రంపచోడవరం మండలంలో ఉన్నటువంటి, దేవీపట్నం మండలంలో ఉన్నటువంటి, మారేడుమిల్లి మండలంలో ఉన్నటువంటి పై గ్రామాలు, గండి పై గ్రామాలని తొలగించాలని, అక్కడ ఆంక్షలు విధించాలని, అక్కడ నేషనల్ పార్క్ పేరుతోటి జంతు సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసి ఆదివాసులకి అన్యాయం చేయాలని, ఆదివాసీ గ్రామాలను తొలగించాలనే ప్రయత్నం చేస్తామన్నది. ఆ మేరకు గ్రామాల్లో మీటింగ్లు పెడతా ఉన్నారు, ఆదివాసీలకి బెదిరింపులు చేస్తూ ఉన్నారు, ఆదివాసులకి ఆంక్షలు పెడతా ఉన్నారు. వాటిని అఖిల భారత రైతు కూలీ సంఘం తీవ్రంగా ఖండిస్తున్నది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, కూటమి ప్రభుత్వం ఆదివాసీ ప్రాంతాల అభివృద్ధికి కృషి చేయడం కాకుండా, ఆదివాసుల అభివృద్ధికి కృషి చేయడం కాకుండా, వారికి అవసరమైనటువంటి నిధులని ఏర్పాటు చేయడం కాకుండా, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, మంచినీరు, కరెంటు, విద్యాలయాలు, స్కూళ్ళు ఇలాంటివి ఏర్పాటు చేయడం ద్వారా అభివృద్ధి చేయడం కాకుండా గ్రామాలకు గ్రామాలనే తొలగించేటువంటి ప్రక్రియకి పూనుకున్నది. ఇది ఆదివాసీ వ్యతిరేక చర్య అని చెప్పేసి ఏఐకేఎంఎస్ ఖండిస్తూ ఉన్నది. ఇప్పుడు ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాలలో భూములు ఉన్నాయి, భూములు సాగు చేసుకుంటా ఉన్నారు, తోటలు పెంచుకున్నారు. 1980 నుంచి కూడా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు నుంచి కూడా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆనాటి నుంచే ఏఐకేఎంఎస్, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆదివాసుల అభివృద్ధి కోసం, భూముల కోసం కొండపోడు నరికిస్తూ, లంకపోడు నరికిస్తూ వేలాది ఎకరాల భూముల్ని ఆదివాసులకి దఖలుపరచడం కోసం అనేక కార్యక్రమాలు చేసింది, ధర్నాలు చేసింది, ఉద్యమాలు చేసింది. ఆ ఉద్యమాలలో, ఆ కార్యక్రమాలలో, ఆ ఆందోళనలో ఎన్నో కేసులు, ఎన్నో నిర్బంధాలు, ఎంతోమంది జైళ్ళకి వెళ్ళినటువంటి సందర్భం కూడా ఉన్నది. ఆదివాసీ కార్యకర్తలు, రైతు కూలీ సంఘం కార్యకర్తలు, నాయకులు ఈ 40 ఏళ్లలో కూడా ఎన్నో నిర్బంధాలని ఎదుర్కొంటూ ఆదివాసుల పక్షాన పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా నేషనల్ పార్కు రద్దు చేసే వరకు, ఎకో సెన్సిటివ్ జోన్ రద్దు చేసే వరకు కూడా ప్రభుత్వం ఏమాత్రం రద్దు చేయకుండా ముందడుగు వేసినా, ఆదివాసులకు నష్టం చేసినా, ఆదివాసులకు అన్యాయం చేసినా అఖిల భారత రైతు కూలీ సంఘం అనేటువంటిది ఆదివాసుల పక్షాన నిలబడుతుంది, ఆదివాసుల ముందు ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలైనా, ఎలాంటి చర్యలకైనా, ఎలాంటి నిర్బంధాలకైనా నిలబడి ఆదివాసులకు రక్షణగా పోరాడుతుందని చెప్పేసి తెలియజేస్తాను.
వ్యతిరేకిస్తాం.